WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, 29వ తారీఖు శనివారము amavasya వస్తుంది. ప్రతి అమావాస్యకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ నెల వచ్చే amavasya ప్రత్యేకత చెప్పండి. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా ఏ కార్యక్రమాలు చేసుకోవాలి?
మనకి నాన్న భగవంతుడు ప్రసాదించేటువంటి అనుగ్రహంలో తిథి, వార, నక్షత్ర యోగ కరణాలు చాలా విశేషమైనటువంటివి.
అవును గురుగారు.
వాటి కాంబినేషను పరమేశ్వరుడు అత్యంత అద్భుతంగా కలుగజేస్తూ ఉంటాయి కొన్ని కొన్ని కాంబినేషన్స్.
అవును.
ప్రతి మాసంలో amavasya వస్తుంది, ప్రతి మాసంలో శనివారం వస్తూ ఉంటుంది. శనివారం amavasya రావాలని గ్యారంటీ లేదు. అలాంటిది ఈసారి నిజంగా చెప్పాలంటే మనకి 12 మాసాలు, 12 నెలలు, 12 నెలల్లో చివరి మాసం ఫాల్గుణ మాసం, తర్వాత మళ్ళీ ఉగాది కొత్త సంవత్సరం ప్రారంభం. అవునా? ఎప్పుడు కూడా మనం ఏం చేస్తాం, కొత్త సంవత్సరానికి కొత్త సంకల్పం తీసుకుంటూ ఉంటాం, కొత్త పనిని ప్రారంభిస్తూ ఉంటాం. ఇవాటి నుంచి నేను ఇలా ఉండాలి, లేదా ఈ అలవాటు మానుకోవాలి, ఈ అలవాటు చేసుకోవాలి, ఇలా ఉండాలి, మంచిగా ఉండాలి. ఒక ప్రవర్తన అంటే మార్గాన్ని, కొత్త మార్గాన్ని ఎంచుకుంటూ పునాదిని వేస్తూ ఉంటాం ఉగాదికి, సంవత్సరాదికి. అవునా? అలాంటి ఉగాదికి పునాది వేసుకోవడానికి ముందుగా ఉండేటువంటి పాప ప్రక్షాళన కానివ్వండి, ఉన్న దోష నివారణ కావన్నీ, ఇవన్నీ చేసుకోవడానికి అత్యంత అద్భుతమైనటువంటి రోజు ఫాల్గుణ బహుళ amavasya శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రయుక్తంలో వచ్చింది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడాను గ్రహాలలో శనిదేవుని బాగా విపరీతంగా విభేదిస్తూ ఉంటారు, ఆయన ఇష్టపడరు.
అవును అవును, భయపడతారు
శనిగాడు శనిగాడు అంటుంటారు. కానీ ప్రతి శనివారం మాత్రం నవగ్రహాల దగ్గరికి వెళ్తూ ఉంటారు భయంతో.
భయంతో.
అలాంటి భయం జీవితంలో కలగకుండా ఉండాలి అంటే శని బాధ, నవగ్రహాలలో ఉండేటువంటి ప్రతి గ్రహ బాధ, నవగ్రహాల ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని దోషాల బాధలు నివృత్తి కలగాలి అంటే శనివారం amavasya, శని amavasya అని పిలుస్తాం దాన్ని. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా శని నక్షత్రమే. ఉత్తరాభాద్ర నక్షత్రాధిపతి ఎవరు అంటే శని. ఈ మూడు కలిసి రావడం అనేది చాలా విశేషం. అందులో చివరికి అంటే సంవత్సరానికి సంవత్సరాంతంలో వచ్చేటువంటి amavasya రోజున, చిట్ట చివరి రోజున ఉగాది.
లాస్ట్, అవును, నెక్స్ట్ డే ఉగాది.
సో మనకు ఉండేటువంటి తుప్పును వదిలించుకొని చక్కగా ఇంట్లో ఉప్పు ఎంత దాచుకుంటామో అంత ధనాన్ని కుప్పలు పోసుకోవడానికి విశేషమైనటువంటి రోజుగా ఈరోజు, కుప్పలు పోసుకోవడానికి విశేషమైనటువంటి రోజుగా ఈ రోజుని చెప్పుకోవచ్చు మనం.
<laughs> కుప్పలే డైరెక్ట్గా ఈసారి.
మరి ఏంటి, ఎలా? నేను ఎవ్వరికి చెప్పినా, ఎంతమందికి చెప్పినా, ఎలా చెప్పినా నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా నిజంగా మనం చేస్తున్నటువంటి ఒక బృహత్ కార్యం, మంచి కార్యం అని చెప్తాను అన్న.
అవును,
అది నాకు మనమేదో ఒక దోషం చెప్పుకోవచ్చు, ఒక పూజ ఒకళ్ళని తీసుకెళ్తున్నాం, కర్మ విముక్తి కలుగు చేస్తున్నాం, బాగుంటుంది, మంచిగా ఉంటుందని మనం ఆలోచనతో స్టార్ట్ చేశాము.
చాలా గర్వంగా చెప్పుకోవచ్చు ఆ విషయాన్ని. అవును
కానీ అది రాను రాను ఒక ఉద్యమంలాగా ఉద్ధృతంగా తయారైంది నాన్న.
అవును అవును గురువుగారు, అవును, నిజంగా నిజంగా.
ఒక మాట చెప్పాలంటే జనాలలో ప్రతి ఒక్కళ్ళలో కూడా మనం చెబుతున్న ప్రతి మాట మీద, వాక్కు మీద అంటే నమ్మకం కలగాలి అని చెప్పటల్లా, ఉన్న నిజం చెప్తున్నాం కాబట్టి నమ్ముతున్నారని చెప్తాను.
అవును
ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ కట్టుకథలు లేకుండా ఉన్నది నిజం చెప్తున్నాం కాబట్టి వింటారు, అది నమ్మాలి తప్పనిసరిగా.
అవును అవును,
అందులోనూ ఇంతమంది జీవితాల సారాంశం తీసుకొని మనం చెబుతున్న విషయాన్ని వాళ్ళ జీవితంలో కనెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబంలో ఒకటిగా మనల్ని కలుపుకుంటున్నారు, వాళ్ళ బాధలు మనం వింటున్నాము కాబట్టి మనం చెప్తున్నామేమో, అది వాళ్ళ దాకా వెళ్ళిందేమో అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చేసారు నాన్న జనాలు కూడా.
ఎగ్జాక్ట్లీ. ఎలా తెలుస్తుందండి అసలు ఆయనకి మా ప్రాబ్లము, మా ఫ్యామిలీ ఇష్యూ అని అడుగుతున్నారు.
అదే అసలు నిజంగా ఎంత గొప్పగా దగ్గర అవుతున్నారంటే, అంటే జస్ట్ ఏదో ఒక అపాయింట్మెంట్, ఒక జ్యోతిష్కుడి దగ్గరకు వచ్చారు, జాతకం చెప్పించుకున్నారు, వెళ్ళిపోయారనే బంధం అసలు అది లేదు నాన్న. వాళ్ళేదో వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తున్నారంటే, అబ్బా చాలు గురుగారు మీతోనే మేము మాట్లాడతాం, మీతోనే ఉండిపోతాం అనేంత ప్రేమను వాడు చూపిస్తున్నారు.
అవును అవును,
ఆ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? మనం చెప్తున్న దాంట్లో సత్యం ఉంటే నమ్ముతున్నారు.
వాస్తవం కాబట్టి నమ్ముతున్నారు, కనెక్ట్ అవుతున్నారు.
ఇప్పుడు జాతకం చెప్పడం ఏంది నాన్న, చాలామంది చెప్తారు, చిలక జ్యోతిష్యం కూడా చెప్తారు కదా, అందరూ చెప్తూనే ఉన్నారు.
ఈ మధ్య అందరూ
కానీ దీన్ని అంతకుముందు గతంలో ఏం జరిగింది, వాళ్ళ మెంటాలిటీ ఎలాంటిది, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎలాంటి మంది ఎలాంటి స్నేహితులు ఉన్నారు,
అవును
వైవాహిక జీవితంలో ఏ రకమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు ఏంటి అనేది మనం అంతకుముందు చెప్పగలిగితే మనం చెప్పబోయే భవిష్యత్తు మీద వాళ్ళకి కరెక్ట్గా నమ్మకం కలుగుతుంది.
నమ్మకం కలుగుతుంది. దాని ద్వారా ఆశపడి మీరు చెప్పిన రెమెడీస్ కూడా చేసుకోవడానికి వాళ్ళకి ఇష్టంగా చేసుకుంటారు, బాగుంటుంది కదా అని.
తప్పనిసరిగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత తప్పనిసరిగా నాన్న, ఇప్పుడు ఇందాకనే ఒకళ్ళు వచ్చారు,
ఇందాక అదే అనుభూతున్నాను గురుగారు, అపాయింట్మెంట్ మనం కాయిన్స్తో ఒక రెమెడీ చెప్పారు కదా, ఆ రెమెడీ చేసుకున్నాక ఇక్కడికి రాగలిగాను, గోకర్ణకు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళారు.
చెప్పాము,
ఇప్పుడు ఆయన ఎంత హ్యాపీగాను.
ఇవ్వగలుగుతున్నారు, ముందుకు వచ్చాము, మంచి తేడా కనపడుతుంది.
అవును,
ఆయనలో చెప్పేటప్పుడు ఎట్లా ఉందంటే ఒక వైబ్రేషన్ కనపడుతుంది నాన్న, ఒక పాజిటివ్ నమ్ముతారు.
జనరల్గా లేడీస్ నమ్ముతారా మీ మాటకడ్డు? అక్కడ వాళ్ళ వైఫ్ నమ్మలేదు, ఆవిడ ఆయన చేయించారు.
ఇప్పుడు లేడీస్ నమ్మి వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి మగవాళ్ళని బలవంత పెట్టి పంపించేవాడు కొంతమంది ఉంటారు.
అవును అవును అవును,
కానీ అక్కడ చెప్తున్నది ఏంటంటే ఆయన చెప్తున్నాడు ఆపోజిట్, ఆయన చెప్తున్నాడు మీరు చెప్పింది చేయడం మొదలుపెట్టిన నుంచి బాగుందండి, మా వ్యాపారం కూడా మంచిగా నడుస్తుంది, ఇంకా మంచిగా నడవాలని మీ దగ్గరికి రావాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను.
ఆపోజిట్ ఉంది. అవును అవును అవునవును.
అది పెట్టడం అట్లా చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ గోకర్ణానికి రావడానికి కావాల్సిన డబ్బులు కూడా మాకు ఏర్పడుతూ ఉన్నాయి.
అన్ని శాస్త్రోక్తంగా వేదంలో నుంచి ఉన్న పరిహారాలు మాత్రమే మీరు చెప్తారు కాబట్టి పిచ్చి పిచ్చి రెమెడీస్, పిచ్చి పిచ్చి పరిహారాలు అసలు
నోటుకొచ్చింది మాట అని చెప్పి చెప్పుకునే పరిస్థితి కాదు నాన్న.
అస్సలు లేదు.
ఉన్నది పర్ఫెక్ట్గా ఉంటేనే చెప్తాను, లేదంటే వదిలేస్తాం దాని గురించి.
అవును అవును గురుగారు,
కాబట్టే జనాలకి ఇప్పుడు ఒక పని చెప్పినప్పుడు, పరిహారం చెప్పినప్పుడు అది వాళ్ళకి ఫలిస్తుందంటే దాంట్లో శాస్త్రయుక్తంగా ఉంటేనే ఫలిస్తుంది కదా నాన్న, లేకపోతే ఫలించదుగా.
అవును అవును
ఏదో నోటికి వచ్చింది మాట, మనకు ఏదో మైండ్లోకి వచ్చిన ఓ మాట చెప్పేసేద్దాం, అవి ఇవి కలిపేయమని చెప్తాం అంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును అస్సలు అవును అవును
అలా చేస్తే దానివల్ల ఏం ఫలితం ఉంటుంది? ఏమీ ఉండదు. కాబట్టి ఒట్టి మంట ఉంటే అన్నం కాదుగా, దాంట్లో బియ్యం ఉండాలి, నీళ్లు ఉండాలి, గిన్నె ఉండాలి, ఇవన్నీ ఉండాలి, పప్పు ఉండాలి, కూర ఉండాలి, అన్నీ ఉండాలి.
అవును అవును గురుగారు.
అది శాస్త్రోక్తంగా చేస్తేనే వంట అవుతుంది. వాళ్ళు కూడా కరెక్ట్ పద్ధతి ప్రకారం.
అవును అవును
అలాగే పద్ధతి ప్రకారం చెప్పేవి చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అదే చెప్తాను, అన్నం తింటే కడుపుకు ఆకలి తీరుతుంది అనేది ఎంత నిజమో, భగవంతుడిని విశ్వసించి చేస్తే మనకి పని అవుతుంది అనేది కూడా అంతే నిజం, అంతే నిజం, నిజం నిజం నిజం. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి నేను అందరు ఎవ్వరికి చెప్పినా ఏంటి, వివాహం కావటం లేదు, సంతానం కలగట్లేదు, కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా ఉండటం, మెంటల్గా కరెక్ట్గా ఉండటం, తర్వాత మా పిల్లల మాట వింటలేదు, మా పిల్లలు పెళ్ళే చేసుకోమంటున్నారు, ఇచ్చిన అప్పులు తిరిగి రావటం లేదు, ఎవరికైనా ఇప్పిస్తే ఇవ్వటం లేదు, మేము పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్నాం, చేస్తున్న అవతల పార్ట్నర్స్ అందరూ బాగుంటున్నారు, మేము మాత్రం లాస్లో ఉండిపోతున్నాం. వాళ్ళు అదే అడుగుతారు, వస్తే ఇద్దరికి ప్రాఫిట్ రావాలి, వస్తే ఇద్దరికి లాస్ రావాలి, లాస్ మాత్రం మేము ఫేస్ చేస్తున్నాం, నష్టం లాభం మాత్రం వాళ్ళు తీసుకుంటున్నారు, ప్రాఫిట్ మాత్రం. ఇవన్నీ ఈ రకమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, శత్రు బాధలు, అనారోగ్యం, ముఖ్యంగా హెల్త్, ఇలాంటివన్నీ కూడా రోగపీడ నివారణ కలగడానికి, అంటే ఇలాంటివి ప్రాబ్లమ్స్ రావడానికి గల కారణాలే పితృదోషాలు, స్త్రీ శాపాలని చెప్తాను నేను. ఇందాక ఒకటి చెప్పారు, ఎవరో మా పూర్వీకులండి ఒక పాము పొయ్యిలో పడుకుని ఉంటే చూడకుండా దాని మీద పిడకలు పెట్టేసి కాల్చేశారు.
ఓ
ఎంత పాపం నాన్న. ఇవన్నీ కూడాను పితృదోషాలు, స్త్రీ శాపాలు, సర్పదోషాల కిందకు వస్తూ ఉంటాయమ్మా. వాటి వల్లనే మీకు ఈ తరం నుంచి మీకు ఇలా బాగాలేదు అంటే నిజమండి, కరెక్టేనండి. మాకు ఈ పోయిన మా 3 తరాల నుంచి కూడా మేమంతా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాం. ఒక ఇంట్లో అయితే అందరు మగవాళ్ళు చనిపోయారు నాన్న, కేవలం ఆడవాళ్ళందరూ బొట్టు లేకుండా పురవశవాసంలాగా ఉండిపోయారు. ఆవిడ ఏడుస్తుంది. అలాంటిది ఇంకొక కొన్ని కొన్ని అంటే గర్వంగా ఉంటుంది, ఒక ఆనందంగా ఉంటుంది నాన్న. నేను మొన్న దేవాలయానికి వెళ్ళాను. ఈ మధ్యకాలంలో దేవాలయానికి కూడా సరిగా వెళ్ళాలి నేను, ఈ తిరుగుళ్ళు ఇవన్నీ వీటితో వెళ్ళకపోతే ఆయన మీకోసం దాదాపు నెలన్నర నుంచి ఎదురు చూస్తున్నానండి అన్నాడు. ఏమైందయ్యా అన్న, ఆయన కాళ్ళ మీద పడ్డాడు, ఆయన కన్నీళ్లు నా కాళ్ళకు తెలుస్తున్నాయి. ఏమైంది స్వామి, ఎందుకు ఏడుస్తున్నారు, లేవండి స్వామి అంటే, ఇవి ఏడుపు కాదు స్వామి, ఆనంద బాష్పాలు స్వామి అని అన్నాడు. ఏమైంది అండి అన్న, మీరు గుర్తుందో లేదో మా అబ్బాయికి 18 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి, పిల్లలు లేరని చెప్పి వస్తే మీ దగ్గరకు వస్తే గోకర్ణం వెళ్ళమన్నారు, వెళ్ళొచ్చాము. ఇప్పుడు మా కోడలు 7th month pregnancy స్వామి అని అన్నాడు. నాకైతే నాన్న నిజంగా కోట్లు ఇచ్చిన ఆనందం కలిగింది నాన్న.
అవును
నిజంగా చెప్తున్నా కదా, కోట్లు ఇచ్చిన ఆనందం కలిగింది. నేను అనుకున్నా, బా స్వామి వీళ్ళ ఎందుకు కూడా ఉన్నావా అనుకున్నా నేనైతే. సో ఇలాంటి సమస్యలు కలగడానికే కారణం పితృదోషాలు, స్త్రీ శాపాలు, సర్పవధలు, జంతువధలు, వృక్షవధలు, ఇట్లా మనకు తెలియకుండా బావులు బూడ్చడాలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కారణమవుతూ ఉన్నాయి. వాటి ద్వారా మనం, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడాను ఈ రకమైనటువంటి అనేక రకాల సమస్యల్లో చిక్కుల్లో చిక్కుకుని పోయి బయటపడలేక బయటకు చెప్పుకోలేరు, లోపల మింగలేరు. అనుకున్న పనులు చివరిదాకా వచ్చేసి 99% కంప్లీట్ అయిపోయిన తర్వాత పని కాకుండా 0%కి వస్తే ఎంత బాధగా ఉంటుంది నాన్న, నరకం.
చాలా బాధ. అవును,
అదే చెప్తా నేను, నా దగ్గరికి రావాలన్న ప్రయత్నం కూడా 10 సార్లు చేసిన తర్వాత మీరు వస్తుంటారు, గ్యారంటీగా మీరు గమనించుకోండి.
నిజంగా గురుగారు. ఇప్పుడు మన గోకర్ణకు ప్రతి నెల వేస్తుంటామా? ఎప్పుడో 2 months back మాట్లాడారండి మీతో, 3 months back మాట్లాడారని కాల్ చేస్తున్నారు.
అది కూడా ఏంటంటే నాన్న వాళ్ళ అంతే పరీక్ష, కర్మ విముక్తి కలగడానికి సమయం రావాలి కదా, పరమేశ్వరుడు సంకల్పం జరగాలి కదా.
అది కూడా ఒక పరీక్ష అంటారా?
ఇందాక ఆయన స్వామి మీ దయ ఉంటే మేము వస్తామంటే వచ్చేవాళ్ళు మీరు, రమ్మని చెప్పింది ఆయన, నేనేమని స్వామి మధ్యలో రాండి తప్పనిసరిగా రాండి, రాండి తప్పనిసరిగా చేయించుకోండి అని చెప్పాను నేను.
<laughs> మీరు వార దీపక్ మధ్యలో.
ఇట్లాంటి దోషాలు, ఇలాంటి బాధలు పోవాలి అంటే ముఖ్యంగా నాన్న ఫాల్గుణ బహుళ amavasya శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర యుక్తంలో కలిసి వచ్చినటువంటి ఈ రోజున ఎవరైతే గోకర్ణంలో మోక్షనారాయణ బలి అనేటువంటి మహత్కార్యాన్ని, బృహత్కార్యాన్ని చేసుకుంటారో, చేయించుకుంటారో వాళ్లకు ఉండేటువంటి సమస్త గ్రహపీడలు, రుణబాధలు, శత్రుబాధలు, సంతాన సమస్యలు, సంతాన లేములు, సంతానం వల్ల వచ్చేటువంటి సమస్యలు, వివాహం కావట్లేదు అనుకునేటువంటి వారికి వివాహాలు, అనారోగ్య పరిస్థితి, రుణబాధలు తొలగిపోవటం, అలాగే ఎక్కడైనా బిజినెస్లో చేస్తూ చేస్తూ కింద పడిపోతూ పైకి లేస్తూ కింద పడుతూ పైకి లేస్తుంటారు, అట్లాంటి వాళ్ళకి ఈ ఉత్థాన పతనావస్థల నుంచి బయటపడటం. ఒక్కడే చెప్తున్నా, నా గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించిన వాళ్ళకి మరలా ఒక స్టెప్ కిందకి దిగాల్సిన పరిస్థితి రాదు కాక రాదు, అది ఖచ్చితమైన మాట. ఇంకొక మెట్టు ఎక్కుతూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి చెప్తే అది మన కష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది సుమి. మనం కష్టపడుతూ ఉంటే ఆ కష్టానికి ఫలితం దక్కట్లేదు, కానీ ఒక్కసారి మోక్షనారాయణ బలి చేయించండి, ఒకే ఒక్కసారి నా మాట విని మరలా రెండో స్టెప్ పైకి ఎక్కడం తప్పితే కిందకి దిగేటువంటి పరిస్థితులు మాత్రం కనపడవుగాక కనపడవు. సంపూర్ణమైనటువంటి యోగం, సకల దోష నివారణ, సకల కార్య సిద్ధి. ఫాల్గుణ బహుళ amavasya శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రం కలిసి వచ్చినటువంటి ఈ మార్చి 29వ తారీఖున ఎవరైతే చేయించుకుంటారో వారికి ఉండేటువంటి సమస్త బాధలు తొలగి.
అద్భుతమైన కలయిక,
చాలా విశేషమైన కలయిక. మరలా మరలా అంటే రకరకాల కలయికలు.
ప్రతిసారి. అవును.
మన సంకల్పం amavasya రోజున భగవంతుడు సంకల్పం చేసినటువంటి రోజు ఇది. మీరు నేను చేసిన సంకల్పం కాదు, పరమేశ్వరుడు చేసిన సంకల్పం. మనం ఫలానా రోజున వెళ్దామనుకునే రోజున ఏదో కాంబినేషన్, గొప్ప కాంబినేషన్ ఇస్తున్నాడు ఆయన.
అవును.
తిథి, వారం, నక్షత్రం.
అలాంటి రోజుల్లో భగవంతుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. కాబట్టి భగవంతుడు పిలిచినా మనం వెళ్ళలేకపోతే అది మన కర్మ, ఇదాన్ని ఎవరేం చేయలేం.
అవును.
కాబట్టి భగవంతుడు పిలుస్తున్నాడు, వెళ్దాం. మనకుండేటువంటి సమస్త బాధల్ని తొలగింపజేసుకుందాం. మన పితృదేవతలకి మోక్ష మార్గాన్ని చూపిద్దాం. మన భవిష్యత్ తరాలకి బంగారు బాటని వేద్దాం.
ఏ ఏ నక్షత్రాల వరకు ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా అమ్మ అశ్వని అంటే ఈ పితృదోషాలు స్త్రీ శాపాలు ఉండేటువంటి వంశంలో అశ్వని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, అలాగే రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆశ్లేష. ఈ నక్షత్రాలలో మీ ఇంట్లో ఏ ఒక్కరికి జననం జరిగినా తప్పనిసరిగా పితృదోషము స్త్రీ శాపము ఉన్నట్టే లెక్క. ఆ కుటుంబం ఎంతసేపటికి వెనక్కి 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 ఉండడం తప్పితే కోట్లుండని విన్ను కాక మనశ్శాంతి కూడా ఉండదు. ఇలాంటి వాటి అన్నిటికీ అందులో ఇందాక మనం చెప్పిన నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఉంది. రేపు amavasya రోజున ఉత్తరాభాద్ర నక్షత్రమే ఉంది.
ఉత్తరభద్ర నక్షత్రమే శనివారం.
కాబట్టి తప్పనిసరిగా ఎవ్వరు అలాంటి కాంబినేషన్స్ చాలా అరుదుగా వస్తుంటాయి, ఎవ్వరు మిస్ కాకండి, తప్పనిసరిగా రాండి, అందరం కలిసి వెళ్దాం.
అవును, ఖచ్చితంగా.
అక్కడ ఉండేటువంటి ఆయన పేరు చెప్తేనే షివరింగ్ వస్తూ ఉంటుంది. అక్కడ మహాబలేశ్వరుణ్ణి దర్శించుకుందాం, స్పర్శ దర్శనం చేసుకుందాం, తప్పనిసరిగా మోక్షనారాయణ బలి కార్యక్రమాన్ని చేసుకుందాం. తప్పనిసరిగా అందరూ తరిద్దాం, మన పితృదేవతలు తరించేలా చేసి మన భవిష్యత్ తరాలకి ఏ రకమైనటువంటి బాధలు ఆటంకాలు లేకుండా మనం పడుతున్నటువంటి బాధల నుంచి మనం బయటపడదాం. మన భవిష్యత్ తరాలకి బాధ అనేటువంటి తెలియకుండా పెంచుకుంటూ ముందుకు వెళ్దాం.
ఈ లాస్ట్ ఇయర్లో మన బాధలు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని చక్కగా ఉగాది రోజు
ఉగాది ముందు రోజుతో మొత్తం తుడిచిపెట్టేసి ఉగాది నుంచి సరికొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం.
సరికొత్త జీవితాన్ని
సరికొత్త నూతన ఉత్సాహంతో అత్యంత ధనవంతులుగా మారేటువంటి, అత్యంత కార్యసిద్ధులుగా మారేటువంటి ప్రయాణాన్ని ఉగాది నుంచి ప్రారంభిద్దాం. చెత్తనంతా ఫాల్గుణ బహుళ amavasya రోజున వదిలించుకుందాం.
ఈ మాట ఎనర్జీని ఇస్తుంది గురుగారు. కొత్త సంవత్సరంలో కొత్త జీవితం, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా సరికొత్త జీవితాన్ని మీ ద్వారా, ఆ శివుడి ద్వారా, ఆయన అనుగ్రహం గురుగారు.
తప్పనిసరిగా సరికొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. ఆయన అనుగ్రహం నాన్న.
ఖచ్చితంగా ఆయన అనుగ్రహం ఉంటేనే మనం రాగలము.
అంతే నాన్న. ప్రతి క్షేత్రానికి కూడాను అక్కడ ఉండేటువంటి ప్రధాన దేవత అనుగ్రహం, ఆయన పిలిస్తేనే మనం రాగలుగుతాం.
అంతే.
బస్ ఎక్కి మధ్యలో దిగిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, అక్కడ దాకా వచ్చి చేయించుకోవడానికి అవకాశం లేకుండా వెనక్కి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటే, అసలు ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయకుండా అప్పటికప్పుడు వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును అవును అవును, అది నేను ఖచ్చితంగా నమ్ముతాను.
తప్పనిసరిగా
ఖచ్చితంగా నేను బిలీవ్ చేస్తాను కూడా అది.
ఎంతోమంది. మరి పోయినసారి కూడా అంతే కదా నాన్న, అసలు ఓ టికెట్ మనం కాదు అనుకున్న తర్వాత కూడా చిట్ట చివరిలో వచ్చేస్తే మనం చివరికి ఉన్న వాళ్ళని అడ్జస్ట్ చేసుకుంటూ వాళ్ళని తీసుకుని వెళ్ళాం.
అవును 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 అవును
మరి వాళ్ళ పుణ్యం కదా, అంటే వాళ్ళ కర్మ తీరేటువంటి కాలం వచ్చింది కదా. ఆ కర్మ తీరే కాలం మీకు దగ్గరలో ఎదురుగా ఉన్నప్పుడు తీర్చుకోవడం అనేది మన ధర్మం.
అంతే. అవును,
కాబట్టి ఆ ధర్మాన్ని పాటిస్తే చాలు, సకల కార్యాలు సిద్ధి తప్పనిసరిగా జరుగుతుంది.
మన చేతుల్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి, మనం కూడా ఖచ్చితంగా చేసుకోవాలి, మన ప్రయత్నం మనం చేసి అంతే.
అంతే కదా, మన ప్రయత్నం చేయాలి కదా నాన్న. పరమేశ్వరుడి సంకల్పం జరిగింది, ప్రయాణం మనం ఇక్కడి నుంచి చేయాలి. మనం పరమేశ్వరుడి సంకల్పం జరిగింది కదా ఇక్కడే ఉండి మనం అనుకుంటామంటే కాదు కదా, అక్కడికి వెళ్ళాలి, చేయాల్సిందే.
చక్కగా వెళ్ళొచ్చి ఉగాది సెలబ్రేట్ చేసుకుందాం సంతోషంగా. గురుగారు ఎప్పటి వరకు బుకింగ్స్?
నాన్న 29వ తారీఖు 25వ తారీఖు వరకు బుకింగ్స్. ఇంకా 25 దాటితే బుకింగ్స్ వద్దు, ఎందుకంటే పెరుగుతారు నాకు తెలిసి.
ఓకే.
ఎందుకంటే ఫాల్గుణ మాసం.
అవును,
ఇంకోటి కూడా చెప్తాను నాన్న,
మనం వీడియో కూడా చాలా లేట్గా పోస్ట్ చేసుకున్నాం, ఎందుకంటే ఈ కాల్స్ కూడా విపరీతంగా వచ్చేస్తే అటెంప్ట్ చేయలేకపోతున్నాం, లాస్ట్ మినిట్లోనే పోస్ట్ చేస్తున్నాం.
చేస్తున్నాం ఎక్కువైపోతున్నాయని. దీంట్లో కొన్ని విషయాలు చెప్తాను. కొంతమంది సామూహికంగా చేయించేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును గురుగారు, అడుగుదాం అనుకుంటున్నాను నేను అది.
ఒక విస్తరలో 10 మంది తింటే ఎవరు ఆకలి తీరుతుంది? అవునా? మీ మహాపాపం అది.
అది ఇంకా తప్పు కదా గురుగారు, పుణ్యమాట పక్కన పెడితే చాలా తప్పు అది.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకో సామూహికంగా, అంతేకాండి పితృకార్యాలు కూడా సామూహికంగా చేయించుకోవడం ఏంటమ్మా, చేయించడం ఏంటమ్మా?
పితృకార్యాలు సమూహంగానే పదమే
అసలు వినటానికే జిగుప్సాకరంగా ఉండేటువంటి పదం అది.
ఏదోలా ఉంది. అవును అవును.
సామూహికంగా పితృకార్యం చేస్తాం ఏమిటది? అన్నదమ్ములు పెట్టే తద్దినమా కాదుగా, ఎవరికి వాళ్ళకి చేసుకోవాలిగా, ఎవరి పితృదేవతలు వాళ్ళకు ఉంటారుగా. కాబట్టి ఎవరి బ్రాహ్మడు వాళ్ళకుండా చేయడం అనేది విధానం. సామూహికంగా చేయిస్తున్నారు చాలామంది. దయచేసి ఆ విధానాలకు పోయి మీరు చెప్పారు, మీరు చెప్పిన వీడియోను చూసి మేము వెళ్ళాము, చేయించుకున్నాము, మాకు ఫలితం రాలేదు అంటే ఏం చేయగలిగింది ఏమీ లేదు.
అవును గురుగారు, చాలా మంది. అవును.
పైగా డైరెక్ట్ కొంతమంది వేరే వేరే వాళ్ళు కూడా కొంతమంది డైరెక్ట్ పంపిస్తున్నారు, పంపించి నా పేరు చెప్తున్నారు. దయచేసి 8143666818 ఈ నెంబర్కి కాల్ వస్తేనే నేను బాధ్యత తీసుకుంటాను. నేను దగ్గరుండి బస్సు ఎక్కించుకుంటాను, అక్కడ చూస్తాను, అక్కడ పూజకి వస్తాను. పూజ జరిగేటప్పుడు తప్పనిసరిగా నా ఆధ్వర్యంలో నా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సర్దుబాటు చేసుకోండి. మరీ చెప్పలేని పెద్ద సమస్యలు ఉంటే నేను తప్పనిసరిగా అక్కడే ఉంటాను. రావు, రానివ్వము, సమస్య రానివ్వము, తప్పనిసరిగా నేను ఉంటాను, నా ఆధ్వర్యంలో ఉంటుంది.
అంత దాకా అవకాశం అసలు రానే రాదు గురువుగారు. మన వాళ్ళు, మన ఆఫీస్ స్టాఫ్, మన స్టాఫ్.
sudheer sharma ఆధ్వర్యంలో మాత్రమే జరగాలంటే ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్కి చేసినవి మాత్రమే నా లెక్కలోకి వస్తే నేను చేస్తాను, నేను చేయించడానికి ముందుకు వెళ్తాం. ఇంకోటి కూడా ఏంటంటే కొంతమంది అడుగుతున్నారట, sudheer sharma చేయించడం అంటే నేను చేయించిన ఆ కార్యక్రమం మన ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుంది. అక్కడ బ్రాహ్మణు ఉంటారు, ఆ బ్రాహ్మణుతో ఆ విధానం తెలిసినటువంటి బ్రాహ్మణు కూర్చోబెట్టి చేయిస్తాం.
అవును.
అంతేగాని నాకే అన్ని డబ్బులు రావనుకోవడం అనేది మహాపాపం. అది గోకర్ణం వచ్చి కూడా పిండాల మీద కూడా సంపాదించుకోవాలంటే అది మరి పాపం అవుతుంది.
<chuckles> <chuckles>
కాబట్టి అట్లా కాదు, అక్కడ బ్రాహ్మణులు ఉంటారు, నేను చేయను, నా ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా బాగా జరుగుతుంది. అంతేకాకుండా అంటే ఇలా కొంతమంది ఏం చేస్తున్నారంటే నాన్న, మన వీడియోనని కూడా ఎదుటి వాళ్ళు ఏదో క్యాష్ చేసుకోవాలన్న ఒక ఆలోచనతో
అవును అవును. మరి దుర్మార్గంగా తయారయ్యారు జనాలు సామూహికంగా.
సామూహికంగా చేయించడం నాన్న. ఒక ఆవిడ వచ్చి నా మీద గొడవ పడ్డారు.
మొన్న అయ్యో నాకు చాలా మంది కాల్ చేస్తున్నారు ఈ మధ్య, మీ వీడియోస్ చేసి వేరే వాళ్ళకి కాల్స్ చేస్తే ఇట్లా కొంచెం మీకంటే తక్కువ అమౌంట్ చెప్పారండి, సర్లే తక్కువ అమౌంట్ కదా అన్నట్టు ఎవరైనా ఆలోచిస్తారు కదా అని వెళ్ళాము. అక్కడ సామూహికంగా 10 మందిని కూర్చోబెట్టి చేస్తారు, 1 అవర్లో పూజ చేసేస్తారు, అసలు ఏమీ సాటిస్ఫాక్షన్ లేదండి.
మరి ఇంత పిండి పెట్టాను నాన్న, ఇంత పిండి పెట్టాం, ఇంత పిండి పెడితే ఇంత రొట్టె వస్తుంది, ఇంత పిండి పెడితే ఇంత రొట్టె వస్తుంది, ఇంత పిండి పెడితే ఇంత రొట్టె వస్తుంది.
మా ఇంట్లో వాళ్ళు కూడా మమ్మల్ని తిట్టారు అని చాలా బాధపడుతున్నారు.
ఇప్పుడు సామూహికంగా చేయించేవాడికి తక్కువ ఇచ్చినా ఏం మాట్లాడు, మరి విడివిడిగా చేయించేటువంటి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు అంత తక్కువగా ఎందుకు తీసుకుంటారు చెప్పండి?
ఎవరు బ్రాహ్మణ్స్ వాళ్ళకు ఉంది. అవును అవును అవును.
అవునా? హోమం ఉంటుంది, విధి విధానంగా చేయిస్తున్నారు, మీకు అర్థం కాకపోతే మరి చెప్పి మరీ చేయిస్తున్నారు.
అయినా గురుగారు పితృదేవతలకు లైఫ్లో ఒకే ఒక్కసారి మనం చేస్తాము,
అది కూడా లోపిస్తాము అంటే మరి కష్టం కదా నాన్న.
అది కూడా అంటే ఇంకా వాళ్ళకే వదిలేద్దాం.
అంటే ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నాం మనం.
అవును అవును.
ఇంకోటి కూడా, మరుసటి రోజు ఉగాది కదా, మేము ఊళ్ళో ఉండలేమేమో అలాంటి బాధ పెట్టుకోకండి. ఈసారి ఆ విషయంలో నేను స్పెషల్ కేర్ తీసుకుంటున్నాను. 28 మధ్యాహ్నం 1 గంటకి మనం ఇక్కడ బస్సు ఎక్కితే ఎర్లీ మార్నింగ్ దిగుతాం, స్టార్ట్ పూజలు. మధ్యాహ్నం 3 గంటలకు మరలా తిరిగి బస్సు ఎక్కటం, తెల్లవారుజామున 5 గంటలకల్లా మరలా హైదరాబాద్లో ఉగాది రోజున ఉంటాం.
అవునా?
చక్కగా ఉగాది పచ్చడి చేసుకొని తిందాం, సరికొత్త జీవితాన్ని.
ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు ఆ క్వశ్చన్, నాకు మీరు ఆన్సర్ చేసేసారు.
అందుకనే చెప్తున్నా నేను, సరికొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఉగాది పచ్చడితోనే ప్రారంభిద్దాం, షడ్రుచులతో.
సూపర్.
కాబట్టి తెల్లవారుజామున 5 గంటలకల్లా హైదరాబాద్లో ఉండే ఏర్పాటు చేసుకుందామనే అతి తొందరగా బయలుదేరటం అనేది జరుగుతుంది. ఎప్పుడు ఏం చేస్తున్నామంటే భోజనం చేసిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకుంటారు కదా.
అవును అవును.
ఇంకోటి కూడా దయచేసి భక్తులకి విన్నవించుకుంటున్నాను నేను, పూజలకు వచ్చేటువంటి వాళ్ళకి పూజ అయిపోయిన తర్వాత అంతా భోజనాలంతా అయిపోయిన తర్వాత మరలా మేము దర్శనానికి వెళ్ళొస్తాం, మీరు ఫోన్ నెంబర్ లేక ఫోన్లు లిఫ్ట్ చేయరు, ఆ గుళ్ళోకి వెళ్తే ఫోన్లు ఉండవు. దయచేసి ఇలాంటి ఇబ్బంది మీరు పడకుండా మమ్మల్ని పెట్టకుండా ఈ ఒక్కసారికి సహకరించండి. ఉగాది చెప్తున్నా కదా, అన్ని కర్మలు వదిలించుకొని ఉగాది సరికొత్త జీవితాన్ని చక్కగా నూతన ఉత్సాహంతో ప్రారంభిద్దాం.
ఎన్ని కష్టాలైనా బాధలైనా ఈ నెల 29 వరకే, తర్వాత అసలు ఏమీ ఉండకూడదు ఎవ్వరికి.
మార్చి 29వ తారీఖున ఇంకోటి కూడా చెప్తున్నానన్న, షష్టగ్రహ కూటమి కూడా అదే రోజున జరుగుతుంది.
అవును అవును
అదే రోజున పూజ చేయించుకున్నటువంటి వాళ్ళ మహద్భాగ్యం ఎంత భాగ్యమో చెప్పండి ఒక్కసారి. శని బుధుడు సముద్ర తీరంలో షష్టగ్రహ కూటమి, ఫాల్గుణ బహుళ amavasya, సంవత్సరంలో చివరి రోజు శనివారం, ఉత్తరాభాద్ర నక్షత్రం.
అవును. అది సముద్ర తీరాన మనము చేసే పూజ. అవును
ఇంతకి మించి మరొకటి మంచి రోజు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి ఒకసారి?
అవును గురుగారు, చాలా మంచి కలయిక.
అవునా? షష్టగ్రహ కూటమి కూడా 2 రోజులే ఉంటుంది నాన్న, 29, 30వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. అలాంటిది 29వ తారీఖు ఆది మనం శనివారం రోజున amavasya రోజున ఈ పూజ చేయించుకుంటున్నాం. 100% చెప్తున్నాను నాన్న, ఇంతని ఖచ్చితంగా ఏ రోజు చెప్పలేరు.
అవునవును.
ఆ రోజు చేయించుకోవడం అనేది పూర్వజన్మ సుకృతం తప్పనిసరిగా కలుగుతుంది.
ఉంటేనే అక్కడికి రాగలుగుతాం, పూజ చేయించుకోగలుగుతాం, ఖచ్చితం,
<laughs> ఇంకెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పరిగెట్టుకుని వస్తారు చక్కగా.
అనుమానమే లేదు. 6 గ్రహాలు ఏకస్థానంలో ఉండేటువంటి సమయంలో చేయించడం అంటే ఓహ్, నిజంగా ఈ పాల్గొన బహుళ అమావాస్యకి ఎంతమంది అదృష్టవంతులు ఉంటారో ఇక పరమేశ్వరుడు ఎంచుకోవాలి, వాళ్ళు రావాలి.
అవును. కొన్ని నదుల కలయిక సముద్రమేమో.
నిజంగా
ఆయన సెలెక్ట్ చేసుకుంటారు.
అది ఎంచుకోవడం పరమేశ్వరుడి సంకల్పం, రావడం అనేది వీళ్ళ ప్రయత్నం. రెండు ఫలించాలి, సకల కార్యాలు సిద్ధించాలి.
ఈ అమావాస్యకి మంచి కలయిక ఉందని మంత్లో అసలు ఒకసారి కూడా పెట్టలేదు గురువుగారు. అసలు మనము ఫస్ట్ నుంచి కూడా అసలు పెట్టలేదు, అసలు ఒక
మనం అసలు ఎప్పుడు కూడా చేయలేదమ్మా. ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది చాలా రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
చెప్పలేదు మనము. అవును.
కానీ నిజంగా ఇలాంటి గ్రహ కలయిక రోజున, గ్రహ కూటమి రోజున మనం చేయించుకోవడం అనేది నిజంగా నేను చెప్తున్నా కదా, నా మనస్ఫూర్తిగా చెబుతున్నా, చేయించుకున్న వాళ్ళ మహద్భాగ్యం అని చెప్తా,
అవును.
అదృష్టం.
అదృష్టం, నిజంగా అదృష్టమే.
కాకపోతే అందుకని 25వ తారీఖుతో లాస్ట్ నాన్న, ఈ మాట విని మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి తర్వాత తర్వాత వస్తే మాత్రం మనం చేయగలిగిందేం లేదు. తప్పనిసరిగా ఆ రోజున రాండి, అదృష్టమే అదృష్టం.
విన్నారు కదా, 25 లాస్ట్ నా మీద యుద్ధాలకు రాకండి అందరూ.
అదే
మిమ్మల్ని చూడడానికైనా చాలా మంది వస్తారు గురుగారు.
వస్తున్నారు నాన్న.
అంటే మామూలుగా కూడా గురువుగారిని చూడడానికైనా లాస్ట్ టైం మనం విజయవాడ వెళ్తామని చెప్తే అపాయింట్మెంట్స్కి కొంచెం మనం అపాయింట్మెంట్స్కి ఒక సమ్ ఫీజు అనేది ఉంటుంది.
అవును
ఒకవేళ కట్టుకోలేకపోతే కనీసం గురువుగారిని చూడడానికన్నా రావచ్చండి, దర్శనం, గురువుగారు దర్శనం ఉంటుందా అని అడుగుతున్నారు గురువుగారు.
బా
రేపు 19th Vijayawada వెళ్తున్నారు మీరు, ప్రోగ్రామ్ ఉంది అని.
మో
ఎలాగ చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారని ఒక 2 days ఉంటారండి, అపాయింట్మెంట్స్ కూడా ఇస్తామని చెప్పాం కదా. ఆ వీడియో చూసి గురుగారు దర్శనం జరుగుతుందండి విజయవాడలో అని అడుగుతున్నారు.
రమ్మనండి, ఏం చేయాలి, ఇంకా ఆ ప్రేమకు మనం కట్టుబడి ఉండాల్సిందే అంతే.
నాకు ఆ మాట భలే నచ్చింది నిజంగా. ఒక ఆవిడ ఎవరు, లక్ష్మి గారు, పేరు కూడా నాకు గుర్తుంది, లక్ష్మి గారు గుంటూరు విజయవాడకి మధ్యలో ఎక్కడో ఇట్లా ఫీజు ఉందంటే అంత కట్టుకోలేనమ్మా, కనీసం గురువుగారు దర్శనం చేసుకుని వెళ్ళిపోతాము, నేను నా కూతురు వచ్చింది ఆవిడ.
నాకు నాన్న నిన్న ఒక అమ్మాయి వచ్చింది నాన్న, నేను వచ్చింది అమ్మాయి ఏదో బాధలో ఉంది.
నేను రండి అని చెప్పాను నేను.
నాన్న నేనున్నా నాన్న, నీకు అన్నయ్య, నువ్వు దేనికి బాధపడతావు అన్న. తర్వాత నిన్న మంగళవారం గుళ్ళో కనపడింది నాకు. అన్నయ్య ఒక మాట అడగనా అంది. చెప్పు నాన్న అన్న. ఎప్పుడన్నా నాకు బాధ అనిపిస్తే మన ఆఫీసులోకి వచ్చి కూర్చోవచ్చు సార్ అని. అదేంటి నాన్న అన్న, నాకు ఎక్కడ మనశ్శాంతి వస్తుంది అన్నయ్య అక్కడికి వస్తే, మిమ్మల్ని మీరు లోపల కూర్చొని మీరు మాట్లాడుతున్నా సరే ఒకసారి మిమ్మల్ని చూసే నేను అక్కడ కూర్చుంటాను, ఒక అర్ధగంట సేపు కూర్చొని వస్తాను, పర్మిషన్ ఇస్తారా అని.
అవును అవును గురుగారు. అవును అవును.
పర్మిషన్ ఏంటి నాన్న, ఆఫీస్ అనేది మీ ఇష్టం వచ్చినప్పుడు రా అని చెప్పేసి.
మిమ్మల్ని చూస్తే నిజంగా టెన్షన్స్ అంతా రిలీఫ్ అయిపోతుంది. మీరు మీ మీద యుద్ధం చేద్దామని వస్తా ప్రతిసారి, లేట్ అవుతుంది, నాకు షూట్స్ ఇవ్వట్లేదు, కాల్స్ ఎక్కువైపోతే ఫ్లోటింగ్ మాట్లాడట్లేదు, నన్ను తిడుతున్నారు వాళ్ళందరూ, అది అడుగుదాం ఇది అడిగేద్దాం అది ఇది అని కారులో అనుకుంటా వస్తాను. వచ్చాక ఏమి ఉండదు, ఒక అరగంట నాన్న అంటే సరే గురుగారు వెళ్ళండి అంటారు.
మా కమిటీ వాళ్ళు కూడా అదే చెప్తారమ్మా.
sudheer sharma రానంతసేపు రాలేదు రాలేదు అది ఇదని కారారు మిరియాలు నూరుతారు. వచ్చిన తర్వాత ఒకళ్ళు నోరెత్తారేమండి, ఎందుకనండి అని అంటాడు ఆయన మా ధర్మాధికారి గారు. అంటే నేను చెప్తా, మా అమ్మగారి మా నాన్నగారి పరమేశ్వరుడి అనుగ్రహం అండి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం అంత మించి ఏం లేదు.
ఏమంటారు, ఇలా చూస్తారు కూల్ అయిపోతాం.
అమ్మని పూజిస్తున్నాను, అమ్మ దయ్యం ఉంటుంది అంతే.
అమ్మవారి ఉపాసకులు కాబట్టి ముఖ్యంగా.
ఇందాక వచ్చిన ఆయన కూడా అదే అంటున్నాడు, నేను వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయానికి ప్రతిరోజు వెళ్తాను, మాకు దగ్గరలో ఉంటుంది. ఆ శివుని చూస్తే ఎంత ఆనందం వేస్తుంది, మిమ్మల్ని చూస్తే ఎంత ఆనందం వేస్తుంది అన్నాడు. నాయన వద్దు నాయన, పరమేశ్వరుని చూడండి తప్పనిసరిగా అని చెప్పాను నేను.
అవును, రేపు 19th గురుగారు వస్తున్నారు కదా విజయవాడ, 2 days ఉంటారు.
19th 20 Vijayawada నాన్న, తప్పనిసరిగా కలిసేవాళ్ళు కలవచ్చు, తప్పనిసరిగా అపాయింట్మెంట్ తీసుకోండి, ముందుగా ఫోన్ కాల్ చేసి బుక్ చేసుకోండి, తప్పనిసరిగా కలుస్తా. లొకేషన్ కూడా నేను 17వ తారీఖు కల్లా ఇచ్చేస్తాను తప్పనిసరిగా.
ఓకే ఓకే గురుగారు.
మనకు తెలిసిన వాళ్ళ ఇల్లే ఉంది, అక్కడే ఉంటాను.
ఓకే,
20వ తారీఖు మధ్యాహ్నం నుంచి మనం గుంటూరులో కూడా ఉంటాను, మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటాను, అక్కడికైనా వచ్చి కలవచ్చు.
గుంటూరులో ఉంటారా? ఓకే. అయ్యో, గుంటూరులో చాలామంది కాల్ చేశారు అయితే.
తప్పనిసరిగా రమ్మని చెప్పండి.
అవునా? ఓకే.
19వ తారీఖు, 20వ తారీఖు, లేదు 19 సాయంత్రమైనా సరే, నేను ఎంతసేపు వెళ్ళొస్తాను విజయవాడ నుంచి గుంటూరు ఎంతసేపు వెళ్ళొస్తాను, కరెక్ట్గా 40 నిమిషాలు ప్రయాణం హైవే మీద.
20వ తారీఖు. అవును అవును.
సో కాబట్టి 20వ తారీఖు మధ్యాహ్నం సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ చెప్పుకున్నా, 6 తర్వాత గుంటూరు వెళ్తాను, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను, అక్కడ లొకేషన్ కూడా పెడతాను నేను, అక్కడికి రమ్మనండి.
తప్పకుండా
20వ తారీఖు సాయంత్రం కూడా అక్కడ కూడా చెప్పుకొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తాను నేను తప్పనిసరి.
తప్పకుండా గురుగారు, మంచి అవకాశం చక్కగా అందరికీ కల్పిస్తున్నారు.
గుంటూరు విజయవాడ రెండు తప్పనిసరి.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.